హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నా వీడియోస్ సోషల్ మీడియా మీద వేల సంఖ్యలో ఉన్నాయండి. ఆ వాట్సాప్ మీద వచ్చే క్వశ్చన్స్, కామెంట్స్కు నేను క్వశ్చన్గా తీసుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో మా క్వశ్చన్స్ బాగా వస్తున్నాయండి, కామెంట్స్ వస్తున్నాయి, దానికి సమాధానాలు చెప్తున్నాను. ఇప్పుడు ఒకతను నాకు ఒక ప్రేక్షకుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ ఒక విషయం మాటి మాటికి చెప్తున్నారు మీరు, నాకు పెళ్ళి అయ్యి ఒక 16 సంవత్సరాలు అవుతుంది, సెన్సిటివ్ పెన్నిస్ అని మీరు చెప్పే వరకు నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను సార్. నాకు ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ కోసం చాలా మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను కానీ ట్రీట్మెంట్ అవ్వట్లేదు. మీరు ఒక మాట అన్నారు వీడియోలో, చాలా వీడియోస్ విన్నాను, సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య ఉంటే శీఘ్రస్కలనం అనే సమస్య తగ్గదు, దానికి ట్రీట్మెంట్ ఇస్తేనే అది తగ్గుతుందని చెప్పారు మీరు. దాని గురించి కొంచెం వివరంగా చెప్పాలి సార్. నేను 16 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. మా ఆవిడ చాలాసార్లు సెక్స్ చేస్తే ఒకసారి రెండుసార్లు సుఖపడుతుంటుంది. మా మధ్యలో ఎప్పుడు గొడవలు అన్నీ కూడా తగ్గిపోయింది, చాలా గొడవలు అవుతున్నాయి సార్. ఇప్పుడు మీరు దీనికి సమాధానం ఇవ్వాలి సార్ అని కోరారు. కాబట్టి ఇప్పుడు దాని గురించి చెప్పాలమ్మ. నేను ఏం చెప్తున్నానంటే, సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఈ అంగం ముందు భాగము చాలా సెన్సిటివ్, స్పర్శ బాగా పెరిగిపోవడం వల్ల మన పార్ట్నర్ చేయి తాకినా, పార్ట్నర్ యోని లేదా తొడలు తాకినా, ఆమె శరీరం తాకినా వీర్యం బయటికి వచ్చేస్తూనే ఉంటుంది, ఆగదు. కరెంట్ సెన్సేషన్ ఇట్లా తగిలి మన బట్టలు క్లోత్స్ తగిలినా కూడా కరెంటు చన్ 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 అన్నట్టు ఒక సెన్సేషన్. బాత్రూంలో సబ్బు పెట్టుకుంటున్నప్పుడు కింద జననాంగాలకు సబ్బు పెట్టుకుంటున్నా మన వీర్యం బయటకు రావటం, అంత సెన్సేషన్ పెరిగిపోతుంది. అంగం ముందు భాగం సెన్సేషన్ బాగా పెరిగిపోవటం వల్ల ఈ సమస్య వస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, డాక్టర్లు కూడా ఇది ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ అనుకొని దానికి మందులు ఇస్తుంటారు, కానీ తగ్గదు అది. దీనికి ముఖ్య కారణాలు చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను. ఇక్కడ వేల సంఖ్యలో వచ్చి నరాలు ఎండ్ అవుతాయమ్మా ఇక్కడ ఈ భాగంలో. ఈ భాగంలో ఏంటంటే మనం సెక్స్ చేసేటప్పుడు మనకు థ్రిల్, ఇక్కడ మనకు ప్లెజర్ కలగా దేవుడు ఏం చేశాడు, ప్రకృతి ఇక్కడ నరాల సంఖ్య ఎండ్ చేశాడు. ఫైబర్స్ ఉంటాయి, ఆ ఫైబర్స్ ఇక్కడ రాపిడి, యోనిలు రాపిడి చేస్తే మన ఇక్కడ ఆ కదలికలు అన్నీ మన మెదడులో తెలుస్తుంటాయి. ఆ ప్లెజర్ పొందుతుంటాం మనం సెక్స్ చేసేటప్పుడు, ఆ ప్లెజర్ పొందుతుంటాం. ఈ సెన్సేషన్ నార్మల్ ఉన్నంతసేపు మనం ఎంజాయ్ చేస్తాం. ఈ సెన్సేషన్ ఎప్పుడు అతిగా అయిపోతుందో, యోని లోపల అంగం పెడుతుండగానే ఆ యోనిలో ఉన్న వెచ్చదనం, ఒక రకమైన వెచ్చదనం అంగము ముందు భాగం దానికి తట్టుకోలేక ఆ రిఫ్లెక్సెస్ ఏంటి, ఆ సిగ్నల్స్ ఏంటి, తొందరగా బ్రెయిన్కి వెళ్ళేసి ఆర్డర్ ఇచ్చేస్తే అమ్మ తొందరగా వీర్యం బయటికి తీసే అంటే క్షణాల్లో వెళ్ళిపోతున్నాం, వీర్యం బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంది. అదే సెన్సిటివ్ పెన్నిస్. డాక్టర్ డయాగ్నోస్ సరిగా చేయకపోతే ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ అలాగే ఉంటుంది, సెన్సిటివ్ పెన్నిస్ మాత్రం కరెక్ట్ ట్రీట్మెంట్ అవ్వదు. అవ్వనప్పుడు ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ సమస్య ఉంటుంది, శీఘ్రస్ఖలన సమస్య ఆ పేషెంట్కు వెంటాడుతుంది. కాబట్టి సెన్సిటివ్ పెన్నిస్కి ట్రీట్మెంట్ అవసరము. సెన్సిటివ్ పెన్నిస్ ఎందుకు చెప్పాను కదండి, హస్తప్రయోగం చేసే వాళ్ళలో ఇలా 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 చేసేవాడు ఇక్కడున్న ముందు భాగంలో సబ్స్టెన్స్ పి అనే కెమికల్ బాగా కూడుకోవటం వల్ల వీర్యం తొందరగా బయటికి రావడం జరుగుతుంది. మన పార్ట్నర్ చేయి తాకినా, మనం పార్ట్నర్కి హత్తుకున్నా, కౌగిలించుకున్నా కూడా వీర్యం బయటికి వెళ్ళిపోతూనే ఉంటుంది. మా ప్రేక్షకుడికి నేను చెప్పేది ఏంటంటే, మీలో ఇలాంటి లక్షణాలు ఉంటే మీకు ఖచ్చితంగా సెన్సిటివ్ పెన్నిసే ఉంటుంది. సెన్సిటివ్ పెన్నిస్కి ట్రీట్మెంట్ తీసుకుంటే, మీరు ప్రీమ్యాచుర్ ఎజాక్యులేషన్ దీని తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే అది కూడా ఈ సమస్య కూడా తగ్గుముఖం పడుతుంది. తగ్గుముఖం కాదు, మొత్తం పోతుంది. శీఘ్రస్ఖలన సమస్య కూడా లేకుండా పోతుంది. విన్నారు కదండి, సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్యకు మా దగ్గర చక్కటి పరిష్కారము, శాశ్వత నివారణ పరిష్కారము. మేనేజ్మెంట్ కాదమ్మా, ఇవాళ ఓవరాల్ మెడికేషన్ తీసుకుంటే మేనేజ్ అయ్యేది కాదు. ఒకసారి 2 months మందులు తీసుకుంటే ఇది సమస్య లేకుండా పోతుంది. ఎప్పుడు యునాని మందులు, వనమూలికలుతో ట్రీట్మెంట్ చేస్తాం మేము. ఇక్కడ తైలాలు తిలాలు పెట్టే మందులు ఉంటాయి, అప్లై చేసే మందులు, కొన్ని ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి. తద్వారా మీకు సమస్య శాశ్వతంగా తగ్గిపోతుంది. మీరు విన్నారు కదండి, మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.